Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నమస్కారం. మన పెద్దమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు మనం ప్రజాస్వామ్యంలో మనకు రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి ఓటు హక్కు గురించి మీకు ఐదు నిమిషాల్లో వివరిస్తాను. మనం ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరైతే ఓటు హక్కుకు సంబంధించినటువంటి వాళ్ళు ఎన్రోల్ కానటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనకు పద్నాలుగో తేదీ వరకు ఉంది వచ్చే నెల. కాబట్టి మీరు అందరూ కూడా ఈ నెల పద్నాలుగో తేదీ వరకు కూడా మీరందరూ ఎన్రోల్ చేసుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువత యువకులు అందరూ కూడా మనకు ఒక వెబ్సైట్ ఐడి చెప్తాను, అందులో నోట్ చేసుకుంటే మీరు ఎక్కడ వెళ్ళక్కర్లేదు, మీ సెల్ నుంచే మీరు ఓటు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఒకసారి వెబ్సైట్ ఐడి చెప్తాను, నోట్ చేసుకోండి. W W dot N V S P dot com, national voter service portal dot com అనేది మీ సెల్లో కనుక ఈ వెబ్సైట్ ఐడి కొడితే కనుక మీరే మీ ఆధార్ ఎన్రోల్ చేస్తే కనుక ఆటోమేటిక్ గా మీకు ఓటు హక్కు అనేది కల్పించడం జరుగుతుంది. ఇది ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇంకోసారి వెబ్సైట్ ఐడి చెప్తాను, W W dot N V S P dot com. ఈ పోర్టల్ ద్వారా మీరు మీ సెల్ ఫోన్ నుంచే కూడా ఓటు ఎన్రోల్ చేసుకునే అవకాశం కూడా మనకు కల్పించిందండి. అదేవిధంగా మనం ఈ ఓటు హక్కు సంబంధించినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువత యువకులు కూడా ఆ పదమూడో తేదీ మనకు మే పదమూడో తేదీ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ రోజు కూడా ఓటేయాలి. ఎవరికి వేయాలనేది మీ ఇష్టము. అక్కడ ఆ రోజు కంపల్సరీగా ఓటేయాలనేది గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ లో మీ అందరితో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కనుక ఇప్పటి వరకు అరవై శాతం ఉన్నటువంటి పోలింగ్ ఈసారికి తొంభై తొంభై తొమ్మిది శాతం పెంచాలనే ఉద్దేశంతోనే ఇది రాష్ట్రం మొత్తమే కాకుండా జిల్లా, రాష్ట్రము, అదేవిధంగా ఇండియా మొత్తం కూడా ఇలాంటి ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళే కాకుండా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మే పదమూడో తేదీ వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలని అని మనం గవర్నమెంట్ తరఫున మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా ఆ రోజు ఎక్కడ ఓటు ఉంది, ఒక్కొక్కరికి ఏ బూత్ లో ఉంది, ఎక్కడుంది అనేది కూడా కన్ఫ్యూజ్ కాకుండా మీకు సంబంధించినటువంటి ఓటర్ స్లిప్ అందరూ కూడా మీ యొక్క బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్స్ గవర్నమెంట్ కి సంబంధించిన వాళ్ళే కాబట్టి వాళ్ళ ద్వారా తెలుసుకొని, ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ముందు రోజే వెళ్ళి కూడా ఆ ఓటు ఏ బూత్ లో ఉంది, ఒక్కొక్క చోట మూడు బూతులు కూడా ఒకేసారి ఒక్కో చోట ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరైనా సరే వెళ్ళి కనుక్కొని ముందే ఉంటే కనుక మనకందరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే విధంగా ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళు ఓటు తీసుకునే అవకాశం కూడా గవర్నమెంట్ కల్పించింది. ఈ అవకాశాన్ని కూడా మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఇంటి దగ్గర మెడికల్ కి సంబంధించిన మంచం మీద ఉన్నా అని కానీ, ఏదైనా కాళ్ళు విరిగి ఉన్నా కానీ ఎవరైనా సరే ఓటు ఆ యొక్క అవకాశం ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా తెలుసుకొని వినియోగించుకోవాల్సిందిగా తప్పకుండా అందరూ కూడా వంద శాతం ఓట్లు పోలయ్యే విధంగా మీరు పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.